RCB ఈ సాలా కప్ నమ్మదే అంటూ కాన్ఫిడెంట్గా సీజన్ని ప్రారంభించిన RCB బ్యాడ్ లక్కి కేర్ ఆఫ్ అడ్రస్లా లాస్ట్ ప్లేస్లో ఉంది ప్రస్తుతానికి. ఆడిన 7 మ్యాచ్ల్లో ఒకటి మాత్రమే గెలిచి దాదాపుగా క్వాలిఫైర్ ఆశలను కోల్పోయింది. అయితే RCB ఎఫెక్ట్ మాత్రం ఈ IPL మీద గట్టిగా పడింది. అదెలా అంటారా? ఇది గుర్తుందిగా, కొద్ది రోజుల క్రితం బెంగళూరులో జరిగిన RCB versus SRH match toss సందర్భంగా RCB captain du Plessis, SRH captain Pat Cummins toss గురించి కొంచెం మాట్లాడుకున్నారు. ఫాఫ్ డుప్లెసీ Toss వేసిన తర్వాత కాయిన్ను ఫ్లిప్ చేసి చూపిస్తున్నారని అంతకుముందు జరిగిన ముంబై RCB మ్యాచ్ను కోట్ చేస్తూ మాట్లాడుతున్నట్లు కొన్ని వీడియోలు వైరల్ అయ్యాయి. అంటే ముంబై తనకు అనుకూలంగా టాస్ను మార్పించుకుంటోందని, పైకి విసిరిన కాయిన్ ఎలా పడినా కూడా ముంబైకి తగినట్లుగా రెఫరీనే నేరుగా ఫ్లిప్ చేసి చూపిస్తున్నారని ఫాఫ్ డౌట్ వ్యక్తం చేసినట్లు సోషల్ మీడియాలో ఈ పోస్టులు వచ్చాయి. ఇది IPL బోర్డు దృష్టికి కూడా వెళ్ళినట్లుంది. అందుకే ఫర్ the first time నిన్న పంజాబ్ వర్సెస్ ముంబై మ్యాచ్లో Toss పడిన తర్వాత కాయిన్ ఏం పడిందో కూడా చూపించాడు కెమెరామెన్. అయితే ముంబై గురించి విన్న Punjab captain Sam Curran toss వేయగానే ఓ 4 అడుగులు వేగంగా ముందుకు వేసి చూసేందుకు ప్రయత్నించడం కూడా కనిపించింది. ముంబై Toss విషయంలో అందరినీ అలా భయపెడుతుంటే ఆ విషయాన్ని నిర్భయంగా చెప్పి RCB IPL లో తమ ఎఫెక్ట్ని చూపించిందని RCB ఫ్యాన్స్ అంటున్నారు. బ్రాడ్కాస్టర్స్ మాత్రం కాయిన్ని చూపించి సందేహాలను నివృత్తి చేసే ప్రయత్నం అయితే చేశారు.